హాయ్ అండి, welcome back to my channel Rayalaseema రుచులు బై అపర్ణ. ఇవాల్టి వీడియోలో మీతో ఒక సింపుల్ ఎగ్ కర్రీ రెసిపీ అయితే షేర్ చేసుకుంటానండి. చేసుకోవటం అయితే చాలా సింపుల్ అన్నమాట. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేస్తారండి. ఈ కర్రీ అన్నం, చపాతీ అలాగే పలావ్ రైస్లలోకి చాలా బాగుంటుందన్నమాట. వీడియో చూశాక మీరు కూడా ట్రై చేసి ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి, చాలా చాలా బాగుందని మీరే చెప్తారనమాట. ఇంకా చేసుకోవటానికి కూడా పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదనమాట. సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలనేది చూపించానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ అయితే కర్రీ చేసుకోవడం కోసం కోడిగుడ్లను అయితే ఉడకబెట్టుకుందాం. ఒక గిన్నెలోకి కావాల్సినన్ని కోడిగుడ్లను తీసుకోండి. ఇక్కడ నేనైతే ఒక 10 కోడిగుడ్లు అయితే తీసుకున్నానండి. గిన్నెలోకి ఇలా కోడిగుడ్లు మొత్తం తీసుకున్న తర్వాత అందులో కోడిగుడ్లు మునిగేంత వరకు నీళ్లు వేసుకోండి. ఎప్పుడైనా గుడ్లు ఉడకబెట్టుకునేటప్పుడు ఇలా కోడిగుడ్లు మునిగేంత వరకు నీళ్లు వేసుకోండి. కోడిగుడ్లు అయితే మంచిగా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని స్టవ్ పైన పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకుందామండి. అవి ఉడికేలోపు ఇంకొక స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని రెండు చిటపటలాడనివ్వండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 3 ఉల్లిపాయలు, ఒక 2 పచ్చిమిరపకాయలని ఇలా చిలుకలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయని గరిటెతో కలుపుకుంటూ లైట్గా మెత్తబడనివ్వండి. ఇలా లైట్గా మెత్తబడిన తర్వాత ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా దంచుకొని వేసుకోండి. నేను కోడిగుడ్లు ఎక్కువగా తీసుకున్నాను కాబట్టి టమాటాలు కూడా ఎక్కువగా తీసుకున్నాను అనమాట. టమాటాలు ఇన్ని అని చెప్పడానికి ఏం లేదండి, ఎక్కువ తీసుకుంటే ఎక్కువ గ్రేవీ వస్తుందన్నమాట. అదే తక్కువ తీసుకుంటే తక్కువ గ్రేవీ వస్తుంది. సో మీరు చేసుకునే గ్రేవీ క్వాంటిటీని బట్టి టమాటాలు అయితే తీసుకోండి. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకొని బాగా కలిపేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలు మొత్తం బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోండి. మధ్య మధ్యలో కలుపుకునేటప్పుడు టమాటాలని ఇలా గరిటెతో స్మాష్ చేసుకుంటూ కలుపుకున్నారంటే టమాటాలు అయితే తొందరగా మగ్గిపోతాయండి. ఇన్ కేస్ టమాటాలు మగ్గకుండా గ్రేవీ అడుగంటుతూ ఉందనుకుంటే కనుక ఒక టీ గ్లాస్లో ఒక హాఫ్ గ్లాస్ మైన నీళ్లు వేసుకొని టమాటాలను అయితే మీడియం ఫ్లేమ్లోనే ఇంకొద్దిసేపు మగ్గించుకోండి. ఇలా నీళ్లు వేసుకోవటం వల్ల టమాటాలు అయితే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట.
ఇలా ఒక 4-5 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకున్నారంటే టమాటాలు మొత్తం ఇలా పేస్ట్ లాగా అయిపోతాయండి. ఇప్పుడు అందులో టేస్ట్కి తగినంత కారం అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 స్పూన్లు కారం అయితే వేసుకున్నానండి. కారం వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని కొద్దిసేపు కారంని కూడా ఆయిల్లో వేగనివ్వండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు సిమ్లో మగ్గించుకున్నారంటే కర్రీలో నుంచి ఇలా ఆయిల్ మొత్తం బయటకు వస్తూ ఉంటుందండి. ఇప్పుడు అందులో గ్రేవీకి తగినంత నీళ్ళు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ లీటర్ వరకు నీళ్ళు అయితే వేసుకున్నానండి. నీళ్ళు మరీ ఎక్కువ కాకూడదు, అలాగని మరీ తక్కువ కాకూడదు అనమాట. సో నీళ్ళు వేసుకొని కలుపుకునేటప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీ అయితే చెక్ చేసుకోండి. నీళ్ళు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకొని మూత పెట్టేసి గ్రేవీని కొద్దిసేపు ఉడకనివ్వండి. 2 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఆయిల్ మొత్తం ఇలా బయటికి తేలుతూ ఉంటుందండి. ఇప్పుడు అందులో ముందు ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లకు పైన తొక్క మొత్తం తీసేసి వేసుకోవాలన్నమాట. ఇలా కోడిగుడ్లు అన్నింటినీ కూడా గ్రేవీలో వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి కలిపేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి గ్రేవీని అయితే కొద్దిగా చిక్కబడనివ్వండి. అలాగే ఇలా గ్రేవీలో కోడిగుడ్లు ఉడకడం వల్ల కోడిగుడ్లు కూడా ఉప్పు కారాన్ని పీల్చుకొని టేస్టీగా ఉంటాయండి. ఇలా ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే గ్రేవీ కొద్దిగా ఇలా చిక్కబడుతుందన్నమాట. ఇప్పుడు అందులో ధనియాల పొడి, ఎండు కొబ్బరి, కొద్దిగా అల్లం, అలాగే కొద్దిగా తెల్లబాయలు వేసుకొని మిక్సీ పట్టి పెట్టుకున్న పొడిని అయితే వేసుకోవాలి. ఈ పొడి ఎలా చేసుకోవాలనేది ఆల్రెడీ చాలా వీడియోలో అయితే షేర్ చేసుకున్నానండి. ఈ పొడి వేసుకోవటం వల్ల గ్రేవీ చిక్కబడుతుంది, ఇంకా గ్రేవీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇలా ధనియాల పొడి వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే ఇంకొక 2 నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూశారు కదా ఎగ్ కర్రీని ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఫైనల్గా గ్రేవీ ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. అంతే, ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే ఎగ్ కర్రీ రెడీ అయిపోతుందండి. ఒకవేళ మీ దగ్గర ఉంటే కనుక కసూరి మేతిని కొద్దిగా నలుపుకొని కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. చూశారు కదా ఎగ్ కర్రీ చేసుకోవటం అయితే చాలా సింపుల్ కదా. ఈ వీడియో చూశాక తప్పకుండా ట్రై చేస్తారు కదూ. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా రెసిపీస్ అయితే పోస్ట్ చేశానండి. ఒకసారి ఛానల్ పైన క్లిక్ చేశారంటే మీకు వీడియోస్ అయితే కనపడతాయి అన్నమాట. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.